మున్సిపల్ కార్మికుల సమ్మె కాలపు జీతం మరియు 24,500 జీతాలకు సంబంధించిన జీవోలు త్వరలో జారీ చేయాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి municipal workers and employees federation ఆధ్వర్యంలో శనివారం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ అసోసియేషన్ అధ్యక్షుడు సూర్యనారాయణ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల 16 రోజుల సమ్మె కాలాన్ని రెగ్యులర్ చేసి జీతం చెల్లించాలని, రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె కాలపు జీతాలకు సంబంధించిన జీవోను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమ్మె వాయిదా వేసి 15 రోజులు కావస్తున్నా సమ్మె కాలపు ఒప్పందాలకు సంబంధించిన జీవోలను త్వరగా జారీ చేయాలని, జనవరి నెలలో జీతం కోతలు లేకుండా సమ్మె కాలం జీతం సహా జీతం చెల్లించాలని, మిగిలిన జీవోలను కూడా జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం సంబంధిత అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికుల అధ్యక్షులు సూర్యనారాయణ, ఉపాధ్యక్షులు మహేష్, కార్యదర్శి రామాంజనేయులు, సహాయ కార్యదర్శి సుంకన్న, మల్లేష్, ఇంజనీరింగ్ వర్కర్ అధ్యక్షుడు ఎస్ రాజ్ కుమార్, ఉపాధ్యక్షుడు ఎస్ఏ మురళి, కెఎస్ రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కె రవిశంకర్, సహాయ కార్యదర్శి నరసింహ, ఆదినారాయణ, నాయకులు శేఖర్, నరసింహ, నక్కశేఖర్, ముత్యాల్, షరీఫ్, స్వామి, రామకృష్ణ, బాబా, సాదిక్, స్టాలిన్, శివ, ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్లు నాగరాజు, మురళి, కార్మికులు హరి, ఈశ్వరయ్య, పుల్లన్న, రత్నాలు, నల్లమ్మ, శ్రీనివాసులు, నాగేంద్ర, రాజశేఖర్, నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి ఇచ్చిన హామీలు జీవోలు వెంటనే అమలు చేయాలి. ఇచ్చిన జీవోలు వెంటనే అమలు చేయాలి. ఇచ్చిన హామీలు జీవోలు వెంటనే. కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే.
CITU, CITU, CITU.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల వెంటనే అమలు చేయాలి. జీవోలు వెంటనే అమలు చేయాలి. జీవోలు వెంటనే అమలు చేయాలి. గవర్నమెంట్ ఇచ్చిన జీవోలు వెంటనే అమలు చేయాలి. జీవోలు వెంటనే అమలు చేయాలి. జీవోలు వెంటనే అమలు చేయాలి. సమ్మె కాలంలో జీవోలు వెంటనే అమలు చేయాలి. సమ్మె కాలంలో ఇచ్చిన జీవోలు వెంటనే. కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి జీవోలు వెంటనే అమలు చేయాలి. మాట ఇచ్చిన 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 జీవోలు వెంటనే.
గతంలో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు ఇచ్చిన జీవోలు సమ్మెకాలం జరిగిన 15 రోజులైనా కానీ ఇంతవరకు జీవో ఏది మాట అయితే ఇచ్చారు కానీ దాని మాట రూపంలోనే ఉంది కానీ జీవో రూపంలో ఇంతవరకు అయితే మా కార్మికులకి ఇంతవరకు అయితే ఎవరికి ఇవ్వలేదు. సమ్మెకాలంలో మేము ఏమంటే సమ్మెకాలంలో జీతం కానీ మరియు అదేవిధంగా మేము ఏదైతే సంక్రాంతి కానుక 1000 రూపాయలు అయితే ఏమని కానీ 2 లక్షల రూపాయలు కానీ దాదాపు 7 లక్షల రూపాయలు కానీ ఇంతవరకు అయితే జీవో కాపీలు అమలు అయితే కాలేదు. కావున రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే మేము హెచ్చరిక ఇస్తున్నాము. మీరైతే మాట ఇచ్చారు, ఆ మాట రూపం కాకుండా మాకు జీవోల రూపంగా ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
15 రోజుల క్రిందట జరిగిన రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా సమ్మెలో పాల్గొని మాకు ప్రభుత్వం ఏవైతే అమలు చేస్తామని చెప్పారో అవి ఇంతవరకు మాకు అమలు చేయకోకుండా కాలయాపన చేస్తున్నారు. కావున మేము ఈరోజు మొన్న 25వ తారీఖున కమిషనర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగినది. ఈ 2 రోజుల లోపల జీవోలు విడుదల చేయని పక్షంలో మున్సిపల్ ఆఫీస్ ముందర ధర్నా చేస్తామని మొన్ననే మీడియా ద్వారా తెలియజేయడం అయినది. అవునా, ఇంకా మీరు ఇంకా తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా జీవోలను విడుదల చేయాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఇది దృష్టిలో ఉంచుకొని మా విన్నపాన్ని అభ్యర్థిస్తారని కోరుతున్నాను.